హాయ్ అండి, this is me Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న సిల్క్ కలంకారీ శారీస్ అనేవి మేము ముందుకు తీసుకొచ్చేసాను. సో మనం ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి. సో ఇవైతే మనకి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. హాఫ్ అండ్ హాఫ్ మోడల్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ ప్రింట్ అనేది ఇట్లా వస్తుందండి. వీటికి ఏంటంటే మనకి నిజాం బార్డర్ వచ్చేస్తుంది. సో మనకి ఈ శారీస్కి ఏంటంటే కలర్ గ్యారంటీ కూడా ఇస్తాం మేము. సో లాస్ట్ టైం కస్టమర్స్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే కలర్స్ అనేవి పోతున్నాయి అన్నారు. సో మా దగ్గర ఏంటంటే కలర్స్ కూడా పోవండి. సో మనకి వీటిలో ఉన్న చాలా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అనేవి ఒకసారి చూసేయండి. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 1700 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో వీటిలో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రింట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. So open pics and open videos కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో చూసారా ఎన్ని ప్రింట్స్ అనేవి ఉన్నాయో? సో అన్ని కూడా నిజాం బార్డర్ లో వచ్చేసి, అండ్ బార్డర్ కూడా మనం సెపరేట్ గా డై చేపిస్తామండి. So all over sari screen printing చేయించిన తర్వాత బార్డర్ అనేది ఇట్లా డైకి ఇస్తాము. సో అందుకని ఇన్ని కలర్ ఆప్షన్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. Thank you.